Hi friends, welcome to my channel. Jio నుండి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఎస్పెషల్లీ ఉమెన్ క్యాండిడేట్స్కి అనమాట. కస్టమర్ అసోసియేట్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేస్తున్నారు. దీని ద్వారా మనము నెలకు 28,000, 28,000 వరకు సంపాదించుకోవచ్చు. అది కూడా పార్ట్ టైం అనమాట. మన ఫ్లెక్సిబుల్ టైమింగ్స్లో ఈ హౌస్ వైఫ్స్ కానీ, ఫ్లెక్సిబుల్ టైమింగ్స్లోనే హౌస్ వైఫ్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, కెరీర్ గ్యాప్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే jio.com. ఈ వెబ్సైట్కి వెళ్ళండి, మీకు డైరెక్ట్గా ఈ విధంగా వస్తుందండి. Empowering women with new opportunities. ఇది పర్టికులర్గా ఉమెన్ కోసం ఇస్తున్నారనమాట. మీరు హోమ్ మేకర్స్ అయినా సరే, కెరీర్ గ్యాప్ ఉన్నా సరే, ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళు, స్టూడెంట్స్ అయినా ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. మీకు మంచి అవకాశాన్ని ఇస్తున్నారు. Come join the Jio customer associate program. So ఈ రోల్ ఏంటంటే కస్టమర్ అసోసియేట్ ప్రోగ్రామ్ అనమాట. ఇక్కడ మీరు డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. దీనివల్ల మనకి ఏంటంటే enjoy flexible working hours. So మీ కన్వీనియంట్ టైంలో మీరు వర్క్ చేసుకోవచ్చండి. Earn up to 10,000 per month. ఇది నేను ఎర్నింగ్ క్యాలిక్యులేటర్ కింద ఉంది చూపిస్తాను. మీకు టైం ఉంటే 28,000 వరకు కూడా సంపాదించుకోవచ్చు పర్ మంత్. అండ్ చూడండి, అవైలబుల్ ఇన్ 7,700 and plus సిటీస్లో అవైలబుల్గా ఉందన్నమాట మనకి service. Thousands of women associates ఉన్నారు. Be your own boss. So మీకు మీరే బాస్గా ఉండమని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఎర్నింగ్ క్యాలిక్యులేటర్ ఉంది కదా. ఇక్కడ మనకి ఈ ఒక్కొక్క పాయింట్ 2 2 అనమాట, 2 అవర్స్. ఇప్పుడు 0 కదా, మీరు ఒక డైలీ 1 అవర్ వర్క్ చేశారనుకోండి, పర్ మంత్ మీకు 3,500 వస్తుంది. అదే 2 అవర్స్ వర్క్ చేశారనుకో 7,000 వస్తుంది. 4 అవర్స్ వర్క్ చేస్తే 14,000 వస్తుంది. 6 అవర్స్ వర్క్ చేస్తే 21,000. 8 అవర్స్ మ్యాక్సిమం అనమాట. ఫుల్గా చేసేసుకుంటే 28,000 పర్ మంత్ మీరు సంపాదించుకోవచ్చు. మీ టైంని బట్టి, మీ ఫ్లెక్సిబిలిటీని బట్టి మీరు ఎర్న్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా అవర్స్ బేసిస్లో మీకు మంత్లీ వస్తుందన్నమాట income. What is Jio customer associate? ఈ రోల్ అసలు ఏంటి? The Jio customer associate program empowers women with flexible work from home opportunity. Especially ఉమెన్స్కి and women ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళకి చాలా మంచి అవకాశం ఇస్తున్నారు. With just a smart phone, only smart ఫోన్తో మీరు చేసుకోవచ్చు. A quiet space and a willingness to learn. అంటే మీరు ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఒక రూమ్లో సౌండ్స్ ఏం లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా మీరు క్రియేట్ చేసుకుంటే చాలు. You can start your journey. So వీళ్ళు మనకి ట్రైనింగ్ అండ్ ఎసెన్షియల్ టూల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు, హెల్ప్ చేస్తారనమాట.
అండ్ 15,000 పర్ మంత్ మీరు మినిమం సంపాదించుకోవచ్చు అని చెప్తున్నారు. 4 to 5 hours, 4 to 6 hours చేస్తే. ఇక్కడ మనం క్యాలిక్యులేటర్ చూసాం కదా, ఆ విధంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. 4 అవర్స్ చేశారనుకోండి, 14,000 వస్తుంది. ఇలా మీరు చెక్ చేసుకోండి, మీ ఓపికను బట్టి మీ టైంని బట్టి మీరు చేసుకోవచ్చు. తర్వాత మీకు superb earning potential just in 5 steps. మనం దీనికోసం సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందంటే, ఫస్ట్ స్టార్ట్ రిజిస్టరింగ్. ఫస్ట్ మనం అప్లై చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. Sign up for Jio customer associate with your name, mobile number and pin code. Sign up చేయండి. తర్వాత take an online test. Test conduct చేస్తారు, ఆన్లైన్ అసెస్మెంట్ రాయాల్సి ఉంటుందన్నమాట. అది అయిపోయిన తర్వాత మనకి ఇంటిమేషన్ వస్తుంది, వెరిఫై డాక్యుమెంట్స్ అని. ఆ డాక్యుమెంట్స్ ఎలా వెరిఫై చేసుకోవాలంటే, go to the nearest Jio office and get your documents verified. ఒకవేళ మీకు ఆన్లైన్ టెస్ట్ అసెస్మెంట్లో మీరు క్వాలిఫై అయితే మీకు మెసేజ్ వస్తుంది వెరిఫై చేసుకోమని. మీ నియరెస్ట్ జియో ఆఫీస్కి వెళ్ళి మీరు అక్కడ చెప్పాలన్నమాట. ట్రైనింగ్ ఇస్తారండి. Step 5, start calling the leads, maximize conversions and boost your earnings. మీరు ఇది కస్టమర్ సపోర్ట్ కాబట్టి కాల్ చేస్తూ ఉండాలి. మీరు మ్యాక్సిమైజ్ కన్వర్జేషన్స్ చేసుకోండి, తర్వాత ఎర్నింగ్స్ కూడా సంపాదించుకోండి. So what you are waiting for, get started. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మీరు గెట్ స్టార్టెడ్ అని క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ మీకు చూడండి, చాలామంది చేస్తున్నారు. ఢిల్లీ, కేరళ, తెలంగాణ కూడా ఉన్నారు. కాబట్టి మనం చెక్ చేసుకోవచ్చు మీరు కావాలంటే. అంటే వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ప్రోగ్రాంలో ఉన్నారు. అంటే మీకు ఇక్కడ ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ క్లారిఫై అవుతాయి. ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు ఇక్కడ అప్లై now ఉంది కదా ఆప్షన్, అది క్లిక్ చేయొచ్చు. రిజిస్టర్ now, first registration చేసుకోవాలన్నాం కదా, ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నాక మీకు ఆన్లైన్ అసెస్మెంట్ అనేది కండక్ట్ చేస్తారనమాట. ఇక్కడ సబ్మిట్ చేయండి. ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి ఇక్కడ క్యాప్చా ఇచ్చి సబ్మిట్ చేసి రిజిస్టర్ చేసుకుంటే తర్వాత మీకు ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేసి దాని తర్వాత మీకు మెసేజ్ వస్తుంది మీరు క్వాలిఫై అయితే. సో ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. ఛాన్స్ మిస్ చేసుకోకండి, చాలా మంచి అవకాశం. ఎస్పెషల్లీ లేడీస్కి, ఇంట్లో ఉండి ఖాళీగా ఉన్న వాళ్ళకి చాలా మంచి అవకాశాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా మీకు కస్టమర్ సపోర్ట్ దీనిలో ఏముంటుందంటే కస్టమర్ సపోర్ట్ రోల్ కాబట్టి కాల్స్ అటెండ్ చేయటము, వాళ్ళకి జియో ప్లాన్స్ ఉంటాయి కదా, రీఛార్జ్ ప్లాన్స్ కానీ రీఛార్జ్ చేసుకున్నప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినా అవన్నీ రిజాల్వ్ చేయటం, అంతే ఉంటుంది వర్క్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.